బట్టలు ఆరేస్తున్న వసుధారిని వెనక నుంచి పట్టుకొని హగ్ చేసుకున్న రిషి. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. రాధమ్మ అయితే వంట చేస్తూ ఉంటుంది. రాధమ్మ వంట చేస్తూ ఉండగా వసుధార అయితే రాధమ్మ దగ్గరికి వెళ్ళి, లేండి బామ్మగారు నేను చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకమ్మా నీకు శ్రమ, నేను చేస్తాలేమ్మా, రంగాకి నేను చేస్తేనే నచ్చుతుంది, అంతంత మాత్రం ఎవరు చేసినా వంట నచ్చదమ్మా అని చెప్పి అంటుంటే, చూడండి బామ్మగారు తను నీ రంగా అయితే మీరు చేసిందే నచ్చుతుంది, తను నా రిషి సార్ అని నాకు తెలిసిపోయింది అని చెప్పి రాధమ్మ తానంగానే రాధమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వస్తారా నువ్వు అనేది అంటే, నేను చెప్పేది నిజం మామగారు, నా రిషి సార్ అనే నాకు అర్థమైపోయింది అని చెప్పి వస్తారా అంటుంటుంది. ఆ మాటకి రాధమ్మ ఇంకా జరిగిందంతా వస్తారతో చెప్తుంది. నాకు తెలుసు ఇవన్నీ నాకు రిషి సార్ చెప్పేశాడు బామ్మగారు, లేండి నేను చేస్తాను అనగానే, లేదులేమ్మ నేను చేస్తాను, నువ్వు వెళ్ళి బట్టలు ఆరేసిరా పోమ్మ పైకి వెళ్ళి అని చెప్పి రాధమ్మ అంటుంటే, సరే బామ్మగారు అని చెప్పేసి ఇంకా వస్తారా బట్టలు తీసుకెళ్ళి పైకి వెళ్తుంది. అంతలోకి రంగా అయితే ఆటో తీసుకొని వస్తాడు. నాయనమ్మ నాయనమ్మ అంటూ ఉంటాడు. రారా రంగా అని చెప్పేసి అంటూ ఉండగా, ఇంకా ఏం నాయనమ్మ ఏం చేస్తున్నావు వంట అనగానే, నీకు నచ్చినయేరా అని చెప్పి అంటూ ఉంటుంది. రంగా నేను నిన్ను ఒక విషయం అడగనంటే ఏంటి నాయనమ్మ అంటే, నువ్వు రంగావు కాదు రిషి అని వస్తారితో చెప్పావా అని చెప్పేసి ఇంక రంగాని అడుగుతూ ఉండగా రంగా అయితే ఇలా అంటుంటాడు. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక చెప్పాను నాయనమ్మ, వస్తారా నా భార్య, తనకి నేను నిజం చెప్పకుండా ఎన్నాళ్ళు తనకి ఇలా నేను దూరంగా ఉండమంటావు చెప్పు అని చెప్పేసి ఇంకా రంగా అంటుంటే, మంచి పని చేసావు, కానీ మీ ఇద్దరికి ఇంతవరకు మొదటి రాత్రి కూడా జరగలేదంటగయ్యా అని అని రాధమ్మ అడుగుతూ ఉంటే, లేదు లేదు జరగలేదు నాయనమ్మ అని చెప్పి అంటుంటాడు. నేనే మీ ఇద్దరి మొదటి రాత్రి కార్యం ఇక్కడే చేస్తాను, మీ ఇద్దరిని ఒకటి చేస్తానని రాధమ్మ అంటూ ఉంటుంది. ఇంతకీ వస్తారా ఎక్కడుంది నాయనమ్మ అనగానే, పైన బట్టలు ఆరేస్తుందయ్యా అని చెప్పేసి ఇంకా రాధమ్మ చెప్పడంతో వస్తారు రిషి అయితే ఇంకా పైకి అయితే వెళ్తాడు. పైకి వెళ్ళగానే వస్తారా బట్టలు ఆరేస్తూ ఉంటుంది. రిషి అయితే, అమ్మ పొగరు ఇక్కడున్నావా, ఇన్నాళ్ళు నేను రంగాలోగా ఉండి నిన్ను ఏడిపించాను, ఇప్పుడు చూడు ఏం చేస్తాను అని చెప్పేసి రిషి అయితే వస్తారు వెనక నుంచి వచ్చి హగ్ చేసుకుంటూ ఉంటాడు. వస్తారైతే ఏంటి సార్ మీరు లేని సార్ ఎవరైనా చూస్తే అని చెప్పేసి ఇంక వస్తారా అంటూ ఉంటుంది. ఎవరు చూస్తే ఏముంది వస్తారా చెప్పు, నువ్వు నా భార్యవన్నీ నాయనమ్మకి చెప్పేశాను, ఇంకా తెలియాల్సింది సరోజాకే కదా అని ఇంకా వస్తారతో రిషి అంటుంటాడు. ఆ మాటకి వస్తారా సార్, సరోజాకి తెలిస్తే తన రంగా ఏమైపోయాడని అడుగుతుంది కదా సార్ అని వస్తారా అంటూ ఉంటే, తన రంగాకి ఏం కాలేదు, తను సేఫ్టీగానే ఉన్నాడు అని నేను చెప్తానులే వస్తారా అని చెప్పేసి ఇంకా రిషి అంటుంటాడు. వస్తారా నీకు ఒక విషయం చెప్పనా అంటే, ఏంటి సార్ అంటే, మన ఇద్దరం ఎంతవరకు ఒకటి అవ్వలేదని రాధమ్మ గారు మన ఇద్దరికి మొదటి రాత్రి ఏర్పాట్లు చేయాలనుకుంటున్నారు, ఏమంటావు వస్తారంటే, ఏమంటాను సార్, ఇంకా నేను ఇంక దీని గురించి ఎక్కువసేపు మీతో డిస్కషన్ చేయను. మన ఇద్దరం ఎప్పటి నుంచి ఒకటి అవ్వాలని నా కల, నేను నా జగతి మేడం కల నెరవేర్చడానికే ఉన్నాను అని చెప్పి వస్తారంటుంది. చూద్దాం మరి ఇంకా తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలు అనేది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ అయితే చేయండి. హైదరాబాద్లో అయితే రోజు వర్షాలు పడుతున్నాయి చూసారు కదండి మరి.